తెలంగాణ ఉద్యమంలో ప్రజా గొంతుకలై పాటలు పాడి ఉద్యమానికి ఊపు తెచ్చిన కళాకారులు నేటికి దుర్భరమైన జీవితం గడుపుతున్నారని తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు పిన్నింటి దాస్, నాయకులు శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు మాట్లాడారు. ఈ నెల 5న సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిరుద్యోగ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సాంస్కృతిక సారథి సభ్యులు దరువు అంజన్న, నేర్నాల కిషోర్తో పాటు నిరుద్యోగ కళాకారుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు వెంకన్నలు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న కవులు, కళాకారులు, తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు ఎర్రవల్లి శ్రీనివాస్, మల్లేశం, సురేష్ పాల్గొన్నారు.
కళాకారుల ఆత్మీయ సమ్మేళనం తేదీ 5వ డేటు మంగళవారం రోజున నిరుద్యోగ కళాకారులైన మన ఓయూజేఏసీ సాంస్కృతిక సారథి సలహాదారుడైన దర్వంజన గారికి మరియు నేర్నాల కిషోర్ గారికి, తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు అన్నోజు వెంకన్న గారికి ఈ కార్యక్రమం భాగంలో వీళ్లకు ఆత్మీయ సమ్మేళనం చేసి సన్మాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ జరిగే సదస్సును విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
సిద్దిపేట జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారులందరికీ ఉద్యమ కళాభివందనాలు. ఈ నెల 5వ తారీఖు మంగళవారం రోజున సిద్దిపేట జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓయూజేఏసీ నాయకులు, తెలంగాణ సాంస్కృతిక సారథి ముఖ్య సలహాదారులు దర్వంజన గారు, అలాగే మన తెలంగాణ సాంస్కృతిక సారథి సాంస్కృతిక శాఖ సలహాదారులుగా ఎన్నికైనటువంటి నేర్నాల కిషోరన్న గారు, తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల వ్యవస్థాపక అధ్యక్షులు అనుజ్ వెంకన్న గారు, ఈ ముగ్గురు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో కళాకారుల భవిష్యత్ ప్రణాళిక ఏమిటి, కళాకారుల స్థితిగతులు, కళాకారుల బతుకుల గురించి ఆలోచించి భవిష్యత్ ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్న నిరుద్యోగ కళాకారులందరూ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. జై.